హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో బోటి కూరని ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇప్పుడు బోటి కూర అందరూ కూడా మసాలాలు వేసి గ్రేవీలాగా వండుకుంటున్నారు, కానీ ఒకప్పుడైతే ఇలాగే చేసేవాళ్ళు అనమాట. ఇది వచ్చేసి మా అమ్మ చేసింది ఈ బోటి కూర. నాకైతే అసలు ఈ క్లీనింగ్ ఏమీ రాదండి. ఈ బోటి కూర చేయాలంటే క్లీనింగ్ ప్రాసెస్ చాలా కష్టం అనమాట. మనం క్లీనింగ్ సరిగ్గా చేయకపోతే మనం ఎంత టేస్టీగా కూర వండినా కూడా అస్సలు బాగోదు. ఈ వీడియోలో అయితే బోటి క్లీనింగ్ దగ్గర నుంచి కూర వండే వరకు మొత్తం కూడా చూపించబోతున్నాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసే వాళ్ళు ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ కూడా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇంకా ఈ బోటీని క్లీన్ చేయడం మాత్రం చాలా కష్టం అనమాట. కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతేనే తొందర తొందరగా చేయగలరు. ఈ చాలా నీట్గా క్లీన్ చేయాలండి. ఈ పేగుల లోపల ఉన్న చెత్త అంతా కూడా క్లీన్ చేయాలన్నమాట. లేకపోతే మనం ఎంత మసాలాలు వేసి వండినా కూడా దాని టేస్ట్ అయితే బాగోదన్నమాట. ఈ బోటి కూర తినడమేమో కానీ క్లీన్ చేయడానికి దాదాపు 2 అవర్స్ టైం అయితే పట్టేసింది. అంత కష్టం అన్నమాట. ఊర్లో అంటే పల్లెటూరులో ఉండే వాళ్ళైతే చెరువుల దగ్గరికి వెళ్ళిపోయి ఈ బోటిని క్లీన్ చేసి తీసుకొస్తూ ఉంటారు. మేమైతే ఇంటి దగ్గరే క్లీన్ చేసాము. ఇవి వచ్చేసి వేడి నీటిలో వేసి ఉడకబెట్టాలి. అలాగే ఈ పేగుల్లో ఉన్న చెత్త అంతా కూడా తీయాలి. పైన ఆ పైన స్కిన్ పైన ఉంటుంది కదా, అదంతా కూడా ఇలా కత్తిపీట సహాయంతో మా అమ్మ అయితే క్లీన్ చేసింది. ఇది వచ్చేసి ఇవంతా కూడా ఉడకబెడతారండి. బాగా ఉడకబెట్టాలన్నమాట. ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తే తొందరగా అయిపోతుంది. కాకపోతే మా అమ్మ ఓల్డ్ స్టైల్లో చేస్తుందని ఆల్రెడీ చెప్పాను కదా. ఇవి వచ్చేసి బొగ్గుల పొయ్యి మీద అయితే ఉడకబెడుతుందన్నమాట. మరి మీలో ఎంతమందికి ఇప్పటికీ కూడా బొగ్గుల పొయ్యి మీద వండే అలవాటు ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలా ఎక్కువ ప్రాసెస్ పట్టే కూరలు ఏవైనా సరే మా అమ్మ ఎక్కువగా బొగ్గుల పొయ్యి అయితే యూస్ చేస్తుంది. ఎందుకు అంటే బొగ్గుల పొయ్యి మీద చేస్తే టేస్ట్ బాగుంటుంది అనేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. ప్రెషర్ కుక్కర్లో కంటే ఇలా కట్టెల పొయ్యి మీద కానీ లేదంటే బొగ్గుల మీద కానీ చేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనేసి అయితే చెప్తూ ఉంటుంది. మేమైతే ప్రెషర్ కుక్కర్లో పెట్టేయచ్చు కదా, తొందరగా అయిపోతుంది అంటాం, కానీ వినదనమాట. ఇంకా ఇదంతా కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఒకసారి ఉడకపెట్టి ఆ వాటర్ అంతా కూడా వంపేసి ఆ తర్వాత ఉప్పు పసుపు వేసి మళ్ళీ కాసేపు ఉడికించిందనమాట. నిమ్మకాయ పెట్టి కూడా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ క్లీనింగ్కే ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇంకా క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఉప్పు పసుపు వేసి కొద్దిసేపు ఉడికించేసి పక్కన పెట్టేసింది. బాగా ఉడికించకపోతే చాలా గట్టిగా ఉంటుందన్నమాట. కొత్తగా చేస్తున్న వారైతే నేను వీడియోలో ఎలా అయితే చూపించానో అలాగే నెమ్మది నెమ్మదిగా చేసుకోండి, అప్పుడే పర్ఫెక్ట్గా కుదురుతుంది. క్లీనింగ్ ప్రాసెస్ మాత్రం ఇంకా డీటెయిల్గా ఎవరికైనా తెలుసుకోవాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి. నేను డీటెయిల్గా క్లీనింగ్ ప్రాసెస్ విధానం అయితే ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తాను. మొత్తం అంతా కూడా ఒకే వీడియోలో డీటెయిల్గా చెప్పాలంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కదా.
ఇంకా కర్రీ వండడం ఎలాగో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక కడాయిని తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే కొద్దిగా మసాలా దినుసులు కూడా వేసుకొని మిక్సీ అయితే చేసేసాము. ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ముందు ఉడకపెట్టుకున్నాం కదా బోటీని, అదంతా కూడా ఇందులో వేసుకోవాలి. నేను ఆల్రెడీ చెప్పాను కదా ఉప్పు పసుపు వేసి ఉడికించుకున్నామని. ఆ బోటీ అంతా కూడా కడాయిలో వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోండి. మనకి బోటీలో ఉండే వాటర్ అంతా కూడా రిలీజ్ అవుతుందన్నమాట. అప్పుడు మన టేస్ట్కి సరిపోయినంత ఉప్పుని, ఆల్రెడీ పసుపు అయితే యాడ్ చేసుకున్నాం కాబట్టి మన స్పైసీనెస్కి తగినట్టుగా కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఎక్కువగా కారం తినే వాళ్ళైతే ఎక్కువగానే యాడ్ చేసుకోండి. మేము ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి కొద్దిగానే కారం అయితే యాడ్ చేసుకున్నాము. అలాగే మేము ఈ బోటీలో గోంగూర కూడా కలిపి వండుతున్నాము. బోటీ గోంగూర కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ విషయం ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఇంకా సూపర్గా ఉంటుంది. ఈ గోంగూరని మిక్స్ చేయడం కోసం ఫస్ట్ అయితే గోంగూరని ఉడికించేసుకున్నాము. గోంగూరలో పచ్చిమిర్చి, టమాటాలు, ఆనియన్ ముక్కలు వేసి దగ్గరగా ఉడికించేసుకోవాలి. గోంగూర ఉడికిపోయిన తర్వాత బోటీ కూడా ఉడికిపోయింది, చూసారు కదా, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు వచ్చేసి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోంగూరను కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇంకా ఫైనల్గా చిన్న నిమ్మకాయ సైజులో చింతపండు అయితే నానపెట్టుకొని చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకుంటే మనకి బోటీ కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. చింతపండు గుజ్జును యాడ్ చేసుకున్న తర్వాత ఒక పావు గంట పాటు మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. ఎంత ఉడికించుకున్నా కూడా బోటీ ముక్కలు కొద్దిగా గట్టిగానే ఉంటాయి కాబట్టి ఎక్కువ టైం పడుతుంది ఉడకటానికి. చింతపండు గుజ్జును కూడా యాడ్ చేసుకున్న తర్వాత మీ పులుపు తగినట్టుగా వాటర్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా సాల్ట్ అవి ఏమైనా సరిపోవు అనుకుంటే అవన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంకా ఫైనల్గా మీ దగ్గర ఏదైనా మసాలా పౌడర్ ఉంటే వేసుకోవచ్చు. మేము ఇక్కడ ధనియాల పొడి, జీరా పౌడర్ అయితే వేసుకున్నాం అనమాట. ఇలా అయితే బోటీ కూర చేసుకొని ఒక్కసారి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా గోంగూర బోటీ కాంబినేషన్ గురించి అయితే చెప్పవసరం లేదనమాట, అంత బాగుంటుంది నిజంగా. ఇంకా వేడి వేడిగా బోటి ఇంకా గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.